రిలాక్స్. ఓకే, ఈ ఆసనము పాదహస్తాసనం. క్లాప్ ఉంది. ఎస్, హనుమాన్. గంట నుంచి గంటన్నర సమయం వరకు యోగా ప్రాక్టీస్ చేస్తారు. సో మీరు మేడంని ఇన్స్పైర్ చేసుకొని, ఇన్స్పిరేషన్తో మీరు కూడా యోగాసనాలు రెగ్యులర్గా ఈ ఆసనాన్ని సాధన చేయండి. మీకు ఈ మేడం చేసిన ఆసనాలు కొంచెం అడ్వాన్స్గా అనిపించవచ్చు. రిలాక్స్ అవ్వండి, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఈ డైరెక్ట్గా ఊష్ట్రాసనం చేయడం ఇబ్బంది కాబట్టి మీకు అర్ధ అవసరం కండి వీలైనంత వరకు. దీన్ని అశ్వ సంచలనాసనం అంటాం. ప్రయత్నం చేయండి, చిన్న ప్రాక్టీస్తో మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఎస్, రెండు చేతులు కీలక ఆనిస్తూ వజ్రాసనంలో కూర్చొని ఫార్వర్డ్ బెండ్. దీన్ని శశాంకాసనం అంటాం. శశాంకాసన. ఇది రిలాక్సేషన్ పాయింట్, చాలా హాయిగా ఉంటుంది. మీరు రిలాక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఆసనం కూర్చొని రిలాక్స్ కావచ్చు. అండ్ ఆ నెమ్మదిగా రెండు కాళ్ళు వెనక్కి చాపుతూ రెండు కాళ్ళు దగ్గరగా ఉంచుకొని శ్వాస తీసుకుంటూ భుజంగాసనం. భుజంగాసనం. ఎడమ కాలు ముందుకు తీసుకురండి, రెండు చేతుల మధ్యలో తీసుకురావడం ప్రయత్నం చేయండి. అశ్వ సంచలనాసన. ముందుకు చూస్తూ ఉండాలి. రెండు పాదాలు దగ్గరగా పాదహస్త హస్త ఉత్తానాసన. ఇన్హేల్, రిలాక్స్ అవ్వండి. ప్రణామాసన. ఇది సూర్య నమస్కారంలో ఒక బెండ్ ఎడమ వైపు ఎంత వీలైతే అంత. Yes, relax. Yes, relax. ఇప్పుడు హ్యాండ్ చేంజ్ చేయండి, చేయి మార్చుకోండి. Yes, relax. Ready, opposite side. Bend and center. మనకు కేంద్రము ఇచ్చిన యోగా ప్రోటోకాల్ ఫాలో అవుతూ ఈరోజు 1,
చిత్తవృత్తి నిరోధ యోగా అంటారు. శారీరకంగా మానసికంగా కలిపి తీసుకెళ్ళడాన్ని యోగం అంటారు. యోగం అంటే కలయిక. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఏమైపోతుందంటే యోగా అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్ట్ సపరేట్ చేస్తారు. అసలు యోగా అంటే ఏంటంటే రాజయోగం, హఠయోగం, ధ్యానయోగం, ఈ మూడు కలిపితేనే యోగం. మూడిట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పార్ట్ సపరేట్ చేసేసి యోగాన్ని సపరేట్ ఒక టైప్ ఆఫ్ తీసి హఠయోగం అంటే హ అంటే సూర్యుడు, ట అంటే చంద్రుడు. బాడీకి వేడి ఎంత అవసరమో చల్లదనం కూడా అంతే అవసరం. కాబట్టి ఈ రెండింటి కలిపి తీసుకుని హఠయోగం అంటాం. దీన్ని ఆసనాలు అంటాం. ప్రాణాయామం అంటే మనం పీల్చే గాలి వదిలే గాలిని ప్రాణాయామం అంటాం. హఠయోగం అంటే ఆసనాలను కలిపి.
మరొకసారి దీర్ఘమైన శ్వాస తీసుకోండి. అందరం కలిసి ఓంకారం చేద్దాం. ఓకే, నెమ్మదిగా అందరు కళ్ళు తెరవండి. అందరూ మీ అరచేతుల్ని ఆకాశం వైపు ఉంచుతూ లేదంటే చిన్ముద్రలో ఉంచుకోండి. చిన్ముద్ర అంటే మీ చూపుడు వేలు బొటన వేలు రెండు కలిపి ఉంచాలి. ఇలా రింగ్ లాగా ఫామ్ చేయాలి. తర్వాత ఫామ్ చేసిన తర్వాత మీ రెండు చేతుల్ని మీ మోకాళ్ళ పైన ఉంచుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా మీ రెండు చేతుల్ని మోకాళ్ళ పైన ఉంచిన తర్వాత వెనుముక చక్క ఉంచుకుంటూ కళ్ళు ఓపెన్ చేసి ఉంటే నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మీ తలని వెనక్కి, ఐస్ ఓపెన్ చేసి ఉంచండి. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ తల కింద ఇన్హేల్ చేస్తూ శ్వాస తీసుకుంటూ శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా చేస్తూ ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ ఇప్పుడు రివర్స్ ఆపోజిట్ డైరెక్షన్లో రెడీ. నెమ్మదిగా శ్వాస రిలాక్స్ అవ్వండి. Relax. Okay, opposite direction, opposite direction చేసి బయట ఎడం వైపు ఎంత వీలైతే అంత. Yes, relax. Yes, relax. ఇప్పుడు హ్యాండ్ చేంజ్ చేయండి, చేయి మార్చుకోండి. Yes, relax. Ready, opposite side. Bend and center. Up, exhale down, inhale up, exhale down, inhale up. ఇప్పుడు రిలాక్స్. ఇప్పుడు మిడిల్ లెవెల్, వీలైన వాళ్ళు మిడిల్ లెవెల్ చేయండి. ఇబ్బందిగా ఉన్న వాళ్ళు టాప్ లెవెల్ చేసి ఆగిపోండి. చేయగలిగిన వాళ్ళు దీన్ని అశ్వ సంచలనాసనం అంటాం. ప్రయత్నం చేయండి. చిన్న ప్రాక్టీస్తో మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఎస్, రెండు చేతులు నేలకు ఆనిస్తూ వజ్రాసనంలో కూర్చొని ఫార్వర్డ్ బెండ్. దీన్ని శశాంకాసనం అంటాం. శశాంకాసన. ఇది రిలాక్సేషన్ పాయింట్, చాలా హాయిగా ఉంటుంది.
మీరు రిలాక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఆసనం కూర్చొని రిలాక్స్ కావచ్చు. అండ్ ఆ నెమ్మదిగా రెండు కాళ్ళు వెనక్కి చాపుతూ రెండు కాళ్ళు దగ్గరగా ఉంచుకొని శ్వాస తీసుకుంటూ భుజంగాసన. భుజంగాసన. ఎడమ కాలు ముందుకు తీసుకురండి, రెండు చేతుల మధ్యలో తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. అశ్వ సంచలనాసన. ముందుకు చూస్తూ ఉండాలి. రెండు పాదాలు దగ్గరగా, పాదహస్త ఉత్తానాసన. ఇన్హేల్, రిలాక్స్ అవ్వండి. ప్రణామాసన. ఇది సూర్య నమస్కారంలో ఒక రిలాక్స్ అవ్వండి, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఈ డైరెక్ట్గా ఊష్ట్రాసనం చేయడం ఇబ్బంది కాబట్టి మీకు అర్ధ అవసరం వెనకండి, వీలైనంత వరకు చేయాలి. వీలైనంత వరకు వెనక్కి చాపండి, వీలైనంత వరకు వెనక్కి చాప ట్విస్ట్ చేయాలి, బ్యాక్ ట్విస్ట్ కావాలి. ఎస్, ఇది వక్రాసనం. రిలాక్స్ అవ్వండి, రిలాక్స్ అవ్వండి. మీ నడుముకు సంబంధించిన సమస్యలన్నీ పోవడానికి ఈ ఆసనం ఉపయోగపడుతుంది. నెమ్మదిగా శ్వాస వదిలేస్తే కిందికి. ఇప్పుడు మనము పవన ముక్తాసనం చేద్దాం. రెండు కాళ్ళు ఫోల్డ్ చేసుకుంటూ మోకాళ్ళ మీద తీసుకురండి, మోకాళ్ళ మీద తీసుకురండి, రెండు చేతులు ఇలా. ఓకే, ఈ ఆసనము పాదహస్తాసనం. క్లాప్ ఉంది. హనుమాన్ గంట నుంచి గంటన్నర సమయం వరకు యోగా ప్రాక్టీస్ చేస్తారు. సో మీరు మేడంని ఇన్స్పైర్ చేసుకొని ఇన్స్పిరేషన్తో మీరు కూడా యోగాసనాలు రెగ్యులర్గా ఈ ఆసనాన్ని సాధన చేయండి. మీకు ఈ మేడం చేసిన ఆసనాలు కొంచెం అడ్వాన్స్గా అనిపించవచ్చు. ఓకే ఓకే మ్యామ్, ఉండండి, మరొకసారి. This fast formation. Ustrasana, Bhunamasana, Shirshasana, Garudasana.
రెడీ. ఇక్కడ ధనురాసన, చక్రాసన, వృక్షాసన, భుజంగాసన. ఇక్కడికి అటు తిరగండి.
నేను డిప్యూటీ కలెక్టర్ని, ప్రజెంట్ నల్గొండ జిల్లా లోపల పనిచేస్తున్నాను. నేను సూర్యాపేట వాస్తవ్యురాలిని. మొన్న జూన్ 11కి నాకు 54 క్రాస్ అయినాయి. సో యోగాకి వయసు అడ్డంకి కాదు, మన హోదా అడ్డంకి కాదు, మన లింగ భేదాలు అడ్డంకి కావు, ఏది అడ్డంకి కాదు అనేసి చెప్పడమే నా ఉద్దేశం. మీరు చిన్న పిల్లలు, మీ బాడీ ఎలా అంటే అలా వంగుద్ది. మా కష్టము, కానీ ప్రాక్టీస్ తోటి ఎవరైనా చేయగలుగుతారు. 80 ఇయర్స్ వాళ్ళు కూడా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, 100 ఇయర్స్ వాళ్ళు కూడా చేస్తున్నారు. సో నాకు ఇంకా వయసు అయిపోయిందని ఎవరు అనుకోవద్దు. తర్వాత మనం రోజంతా పని చేయాలి అంటే ఫిజికల్ ఎగ్జర్షన్ కంపల్సరీ. మేము మా చిన్న రోజుల్లో అయితే నేను నా డిగ్రీ మా పిల్లలు పుట్టినాక కూడా నేను ఆడేదాన్ని, వాళ్ళతో పాటు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళతో పాటు ఆడేదాన్ని. గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కటి గవర్నమెంట్ స్కూల్లో మేము చదువుకుంది. ఇట్లాగే విశాలమైనటువంటి గ్రౌండ్స్. మీరు ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళండి, ఇట్లుండవు. మీ అదృష్టం ఇది. గ్రౌండ్ ఉంది అంటే అదృష్టం. దీన్ని చక్కగా వినియోగించుకోండి, ఆటలు ఆడండి, ఆటలతో పాటు యోగా కూడా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. శారీరకంగా మానసికంగా మీరే రేపటి భావి భారత పౌరులు. మనకు గురజాడ అప్పారావు గారు చెప్పారు, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయని. అంటే మీరు ఒగుర్చుకుంటూ ఒగుర్చుకుంటూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటే ఏం జరగదు. మనం ఫిజికల్గా ఫిట్ ఉండాలి. ఓకే, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ప్రతి ఒక్కళ్ళకు కూడా యోగా అనేది అత్యవసరం. శారీరకంగా మానసికంగా మనం ఫిట్గా ఉండాలి అని అంటే ఖచ్చితంగా యోగా అనేది అవసరం. మరి యోగా అంటే సింపుల్గా ఏ ఒక్క ఆసనమో లేదు అంటే ప్రాణాయామం కాదు, ఇది ఒక సమ్మిళితమైనటువంటి పద్ధతి. ఆసనాలు వేయాలి, ప్రాణాయామం చేయాలి, దాంతోపాటు ధ్యానం కూడా చేయాలి. అన్నీ కలిస్తేనే మనకు యోగా. మరి చిన్నారులందరూ కూడా ఖచ్చితంగా మనకెంత వస్తే అంత ప్రాక్టీస్ చేస్తుంటే అదే వస్తుంది, మనకు కూడా అలవాటు అయిపోతుంది, మన దినచర్యల్లో భాగం అయిపోతుంది. మనకు ఎలాంటి వ్యాధులు రాకుండా, మీరు స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, ఇప్పుడు పుట్టిన పిల్లగాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకు స్ట్రెస్సే. మరి ఆ స్ట్రెస్ అన్నీ కూడా మనం లేకుండా ఉండాలి అని అంటే దీన్ని మన భారతీయ జీవన విధానంలో భాగమైనటువంటి యోగాని మనం అందరం కూడా చేద్దాము, ప్రాక్టీస్ చేద్దాము, ఇతరులకు కూడా చెప్పి చేయిద్దాము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.